బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా ఆదిలాబాద్ నుంచి ప్రత్యేక బస్సులు నడపాలని నిర్ణయించింది ఆర్టీసీ. రీజియన్ పరిధిలోని అన్ని డిపోల నుంచి మొత్తం నాలుగు వందల పన్నెండు ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు Adilabad region R T C regional manager తెలిపారు. మహాలక్ష్మి పథకంతో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిందన్నారు. దసరా రద్దీని తట్టుకునేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టామన్నారు. రేపటి నుంచి పదహారవ తేదీ వరకు ప్రత్యేక సర్వీసులు అందుబాటులో ఉంటాయన్నారు. మరిన్ని అదనపు సర్వీసులు సైతం నడిపేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఆర్టీసీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రయాణికులకు సూచించారు.
ఈ దసరా పండుగ సందర్భంగా మరి ప్రయాణికులకు అసౌకర్యంగా ఉండే విధంగా కాకుండా సౌకర్యవంతంగా ఉండే విధంగా బస్సులని మేము ముందుగానే ప్లాన్ చేసి వారికి తప్పకుండా రద్దీకి అనుగుణంగా బస్సులు ఆపరేట్ చేయడానికి మేము ప్లాన్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం దసరాకి ఏ విధంగా అయితే మరి బస్సులలో ప్రయాణికులు వెళ్ళారు, అవన్నీ కూడా లెక్కలు తీసుకొని ఈసారి మరి మహాలక్ష్మి స్కీమ్ ఉన్నది కాబట్టి సో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇంకా ఎక్కువ మంది ప్రయాణం చేస్తారనేటువంటి దృష్టిలో పెట్టుకొని మేము ఈరో ఈసారి దసరాకి ప్రణాళికలు వేసి ప్లానింగ్ చేశాము. సో తప్పకుండా మేము మొత్తం నాలుగు వందల పన్నెండు బస్సులు, స్పెషల్ బస్సులు అంటే మొత్తము ఈ అక్టోబర్ రెండు నుంచి దసరా ఆకు అంటే దసరా సాటర్డే వరకు అవుతుంది. సో దసరా అయ్యేంత వరకు పన్నెండో తారీఖు వరకు మరి స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తాము. అది కాకుండా దసరా అయిపోయిన తర్వాత కూడా.